మాలాంటి వాళ్ళు లక్ష మంది ఎన్ఆర్ఐలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టి పెరిగి విదేశాల్లో స్థిరపడ్డ వాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబాలను వదిలేసి, వాళ్ళ ఉద్యోగాలు వదిలేసి గత 45 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఊరు వాడ పర్యటించి గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలన్నీ కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నాం. నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక రాజకీయ ఉగ్రవాది చేతుల్లో, ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్ల చేతుల్లో, గంజాయి స్మగ్లర్ల చేతుల్లో అల్లల్లాడిపోతుందనే బాధతో మాలాంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యటిస్తున్నాం. దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఓటేసే ముందు ఆలోచన చేయండి. గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఏ రకంగా సర్వనాశనం చేశాడు, రాష్ట్రాన్ని రూపాయి పెట్టుబడి తీసుకురాకుండా, రూపాయి సంపద సృష్టించకుండా, ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయకుండా, ఆయన ఇచ్చిన హామీలు ఏవి కూడా నెరవేర్చకుండా పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు, మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల హామీలు ఇచ్చి కూడా ఎక్కడా కూడా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా రైతు ఈరోజు హ్యాపీగా లేడు, ఉపాధ్యాయులు హ్యాపీగా లేరు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ సంతోషంగా లేరు, భవన నిర్మాణ కార్మికులు సంతోషంగా లేరు, విద్యార్థులు సంతోషంగా లేరు, ఎవ్వరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంతోషంగా లేడు. మరీ ముఖ్యంగా రోజుకు ఒక రైతు చనిపోతున్నాడు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఒక్కసారి ఓటేసే ముందు ఆలోచన చేయండి. ఇలాంటి రాజకీయ ఉగ్రవాదులకి, ఇలాంటి నరహంతకులకి మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరొకసారి సర్వనాశనం అయిపోయి ఆఫ్రికా కంటే, శ్రీలంక కంటే దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుందని ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచన చేయండి. మీరు ఓటేసే ముందు మీ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు ఆలోచన చేయమని కోరుతున్నా. ఒక రాజకీయ ఉగ్రవాదికి ఒక్కసారి ఓటేసినందుకు రాష్ట్రాన్ని 50 ఏళ్ళ వెనక్కి తీసుకెళ్ళిపోయాడు. మరొకసారి ఓటేసి తప్పు చేస్తే కనుక మీ భవిష్యత్తు ప్రశ్నార్థకమైపోతుంది, మీ పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకమైపోతుంది. రాష్ట్రం అనేది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది భారతదేశ పటంలో మాయమైపోతుంది అనే విషయం దయచేసి గమనించి మీరు ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుపడుతుంది. జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ ఉగ్రవాదులకు ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది.